అని ప్రోత్సహిస్తే అప్పుడు వీళ్ళు ముందుకు తీసుకెళ్తారు.
అంటే బీఆర్ఎస్ నుంచి కొంతమంది నేతలు వస్తే ఆటోమేటిక్గా ఓట్ బ్యాంక్ టీడీపీ వైపుకి రాదా?
లేదనుకోండి, ఇప్పుడు బీజేపీ అని నేను ఎందుకన్నానంటే తెలుగుదేశం ఓట్ బ్యాంకులో మేజర్ షేర్ బీఆర్ఎస్ కొట్టుకుపోయింది.
హ్మ్.
ఆ తర్వాత తెలుగుదేశం ప్లేస్ని ఆక్యుపై చేసుకుంటున్నదే భారతీయ జనతా పార్టీ. ఇప్పుడు క్రమంగా మొదట 0 నుంచి 1, 1 నుంచి 8, ఇప్పుడు 8 పార్లమెంట్ స్థానాలు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇదివరకు ఒక 5 తెలుగుదేశంతో కలిసినప్పుడు, తర్వాతన ఇండివిజువల్గా 1 ఎమ్మెల్యే సీటు, తర్వాత 3, ఈ దఫా 8 ఎమ్మెల్యే సీట్లు భారతీయ జనతా పార్టీ. ఆ ప్లేస్లో నిదానంగా అది ఆక్యుపై చేసుకుంటుంది. ఇప్పుడు తెలుగుదేశం పుంజుకుంటే ఎవరు పోతారు?
హ్మ్.
ఫస్ట్ బీఆర్ఎస్ కాదు, బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ ఆల్రెడీ బలంగా ఉండిపోయింది.
హ్మ్.
అక్కడికి పోయినాడు ఇప్పుడు అర్జెంటుగా వెనక్కి రాడు.
హుహు. హ్మ్.
ఇక్కడ ఉండేటటువంటిది బీజేపీ ఓట్లో దెబ్బ పడుతుంది, అదే సందర్భంలో కాంగ్రెస్ ఓటు దెబ్బ పడుతుంది.
హ్మ్.
ఇంకోటి బీఆర్ఎస్కి హైదరాబాద్లో ఉన్న పట్టు కోల్పోవడం. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న పట్టుని బీఆర్ఎస్కి చీల్చింది అనుకోండి బీజేపీ, అది తెలుగుదేశం ద్వారా తనకి లాభపడుతుంది అనుకుంటే చేసుద్ది.
హ్మ్.
కానీ తెలంగాణలో మళ్ళీ తెలుగుదేశం బలోపేతమైతే రేపు పొద్దునేమంటారు? కలిసి పోటీ అంటారు. కలిసి పోటీ అంటే ఎవరికి దెబ్బ? బీజేపీకి దెబ్బ, బీజేపీ ఎదుగుదలకు దెబ్బ.
హ్మ్. హుహు. అవును.
2014 నుంచి అది జాగ్రత్తగా సెటరేట్ చేసుకుంటుంది. ఈవెన్ పవన్ కళ్యాణ్తోనే పొత్తు పెట్టుకోలేదు కదా క్రిందటిసారి.
హ్మ్. అవునవును. హ్మ్.
ఇప్పుడు పెట్టుకుంటే రేపు పొద్దున ఏం చేయాలి? ఆ తెలంగాణ తెలుగుదేశము జనసేన ఇద్దరితో పొత్తు పెట్టుకోవాలి. అప్పుడు రేపు ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి ఏం సెంటిమెంట్?